CTV.
Kagaznagar మున్సిపాలిటీలోని తిరందాస్ థియేటర్ సమీపంలో నిర్మిస్తున్న మరుగుదొడ్ల నిర్మాణం అసంపూర్తి దశ వీడటం లేదు. గత 2 ఏళ్ల క్రితం నిర్మాణ పనులు చేపట్టిన నేటికీ ఇంకా పూర్తి కాలేదు. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి చేయాలని కాలనీ వాసులు డిమాండ్ చేస్తున్నారు.
బానే బోర్ కనబడింది. లేదు, చెట్లు ఉండని.
कौन सा न्यूज चैनल है अंकल? चल रहा अभी वो।
వాటర్ ట్యాంక్ ఉన్నది 1000 లీటర్ది. వార్డ్ నెంబర్ 22లో అంబేద్కర్ భవన్ పక్కన ఉన్న మురుగుదొడ్ల కాంప్లెక్స్ ఇది. ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళకి ఇది సౌకర్యంగా ఉంటుందని కట్టించడం జరిగింది. దీని వల్ల మొత్తం నిరుపయోగంగా ఉన్నది. దీనిలో ఏం మొత్తం స్లాబ్ వేసిండ్లు, వాటర్ ట్యాంక్ పెట్టిండ్లు, బోర్ వేసిండ్లు, కరెంట్ కనెక్షన్ ఉన్నది. దీనిని జల్దీగా అందరికీ యూజ్ అయ్యే లెక్క చేయాలని కాలనీ వాసులు కోరుకుంటున్నారు. దీనివల్ల ఈ రోడ్డు మొత్తం గలీజ్ చేసేస్తున్నారు రోడ్డు మీద. ఇది చేస్తే ఇక్కడ ఇంత గలీజ్ కాదు. కాలనీ వాసులు అందరూ ఎన్నోసార్లు ఇది చెప్పినా ఈ అయితలే. మున్సిపల్ గత 3 సంవత్సరాల కింద కట్టింది ఇది. ఇంకా దీనిని పూర్తిగా చేయలే. జల్దీ కమిషనర్ గారు, కలెక్టర్ గారు దీన్ని జల్దీ చేయాలని కాలనీ వాసులు కోరుకుంటున్నారు.
CTV.